నాయుడు బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆధోని ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశంలో మాట్లాడేటువంటి సమాచారము మన ఆధునియ అభివృద్ధి కోసం డాక్టర్ ఎమ్మెల్యే పార్త సారథి గారు దూకుడు పెంచారు మేము మా బీసీ ఫెడరేషన్ స్వాగతిస్తున్నాం అందులో భాగంగా నిన్న జరిగినటువంటి కర్నూలు జిల్లా పరిషత్ సమావేశాల్లో మన ఆధుని చుట్టుపక్కల గ్రామాలకు అయితేనేమి ఆధునిక పంచాయతీకి అయితేనేమి అన్ని రకాలుగా నిధులు కేటాయించాలని కూడా మాట్లాడడం జరిగింది అలాగే మన మంత్రి టీజీ భరత్ గారిని కూడా కలవడం జరిగింది అక్కడ కూడా మనకి ఆధుని అభివృద్ధి కోసము మీ వంతు సాయం చేయాలి మీ వంతు నిధులు కేటాయించాలి అని చెప్తూ అందులో భాగంగా మన నిత్యం పోల్చుకునే ఆరాధ్య దైవము రణమాండల ఆంజనేయ స్వామి రోడ్డు సిసి రోడ్డు కావాలని అడిగి అడగడం అయింది కాబట్టి మన ఎమ్మెల్యే గారు ఇవి రెండే కాదు గత నెలలో కూడా వాళ్ళ శాఖల మంత్రులు కూడా కలి కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మన ఆధుని ఎమ్మెల్యే పార్థసారథి గారు అభివృద్ధిలో చరోజ్ చరో్ చూపిస్తున్నాడు అందులో భాగంగా ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి సహకరించాలి మన ఆదోని అభివృద్ధి సహకరించాలని సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా ఏదైతే మనకి ఆదోని ప్రజలు రెండు లక్షల యాభై వేల వంద మంది ప్రజలు ఆయనకు పట్టం కట్టారు పద్దెనిమిది వేల నూట అరవై నాలుగు ఓట్ల మెజార్టీతో అన్ని వర్గాల వారు అన్ని పార్టీల వారు పార్టీలకు అతీతంగా ఓటు వేసి గెలిపించడం అయినది ఆయన కూడా మార్పు కావాలి మార్పు కావాలి నేను ఆదోని మార్పు చేస్తానని చెప్పు చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి ఆయన మంత్రిగా ఎమ్మెల్యే గారికి మనం అన్ని రకాల సహకారం చేయాలి అలాగే ముఖ్యంగా ఆదోని అభివృద్ధి కావాలి అంటే మాస్టర్ ప్లాన్ ఎంతో అవసరము మాస్టర్ ప్లాన్ అమలు చేస్తేనే ఆదోని అభివృద్ధి జరుగుతుందని ఘంటాపతంగా చెప్తున్నాము అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవరు మన ఆలు రోడ్ ఫ్లైఓవర్ అయితేనేమి సిరిగుంప రోడ్డు ఫ్లైఓవర్ అయితేనేమి అది నిర్వీర్యంగా మారిపోవడము మనము కంటితోనే చూస్తున్నాము కాబట్టి వాటికి మరమ్మతులు కూడా చేయిస్తే బాగుంటుంది ఇదైతే ఆలు రోడ్డు ఫ్లైఓవర్ అయితే గుంతలు గుంతలు కడింది వర్షం వచ్చినప్పుడు దాంట్లో నీళ్లు పడితే ఎవరైనా దాని మీద దుంకినారంటే బండి స్కిడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ముఖ్యంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద మరమ్మతులు చేయించాలి అలాగే ఆధ్వనియందు గతం నుంచి కూడా అభివృద్ధి అభివృద్ధి అని మున్సిపల్ నిధులు వచ్చిన వల్ల అటు సైడ్ ఇటు సైడ్ వైండింగ్ చేస్తామని కాలువలు పడగొట్టడం జరుగుతుంది కాలువలు పడగొట్టాక మళ్ళా వెంటనే కాలువలు కాంటాక్ట్ ఇవ్వడం జరుగుతుంది కాలువలు వేస్తున్నారు మళ్ళీ ఎక్కడున్న డబ్బాలు అక్కడే వస్తున్నాయి యథారాజా రజా ప్రజా అనేత రీతిగా ఉన్నాయి అలాగే మన పెద్ద మసీదు ముందర ఉన్నటువంటి ఝాన్సీ లక్ష్మీ మార్కెట్ గతంలో మన గత ప్రభుత్వము ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ని చాలా సిసి రోడ్డు వేసి చాలా అద్దంలో తయారు చేయడం జరిగింది అంతకుమునుపు మొక్కలతో నీళ్ళు అయితే కూడా రైతులు వ్యాపారస్తులు అందరూ అలానే ఉన్నారు కాబట్టి ఆ రోడ్డు వేసినాక చాలా విస్తీర్ణంగా వచ్చింది అక్కడ రెండు పనులు కూడా కంటిన్యూ పోయేదానికి ఉంది మనుషులు పోయేదానికి ఉంది అది చాలా చక్కగా ఉన్నింది ఈరోజు మళ్ళీ యధారాజా తదా ప్రజానంగా అది వాళ్ళ కోసము వ్యాపారస్తుల కోసం కట్టించిన రీతిగా మళ్ళా దారులకి అడ్డం కూర్చుంటున్నారు కనీసం బండి కూడా పోవడం లేదు దానిపైద మున్సిపల్ అధికారులు కనీసం దృష్టి కూడా దృష్టి కూడా చూపెట్టడం లేదు ఏదైతే అధికారులు ఈ ఈ విధంగా మున్సిపాలిటీని నిర్వీర్యం చేస్తున్నారు అలా అలా కాకుండా ఎక్కడైతే ఏదైతే అభివృద్ధి పనులు జరిగింటాయో వాటిపైన కూడా ఒక దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము అలాగే ఆదోన్లో గతంలో మనకు ట్రాఫిక్ నియంత్రణ ఉన్నప్పుడే వన్ బై ట్రాఫిక్ ఉంది కనీసము ఇప్పుడు ట్రాఫిక్ ఇంత ఇబ్బందులు ఉంటే కూడా వన్ బై ట్రాఫిక్ అనేది లే అనేదే లేదు కాబట్టి వెంటనే ట్రాఫిక్ వన్ బై ట్రాఫిక్ కూడా పెడితే కొద్దిగా కంట్రోల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జన సంచారం పెరిగింది కాబట్టి ఈ విధంగా జరిగింది అలాగే ఇప్పుడు జరగబోయే మార్కెట్ యార్డు ఇది మన ఝాన్సీ లక్ష్మీపాయి మార్కెట్ అయితేనేమి ఎద్దుల సంత అయితేనేమి మేకల సంత అయితేనేమి వీటికి టెండరు వేస్తామని చెప్పారు గత నెల జూను ముప్పై తారీఖు డేట్ ఇవ్వడం అయింది ఆ డేట్ అనివార్య కారణాలు మార్పడం జరిగింది మళ్ళీ నిన్న జూ జూలై పదహారో తారీఖు ఏర్పాటు చేయడం ఈ ఈ పదహారో తారీఖు కూడా వాయిదా పడింది రేపు జరగబోయే ఇరవై మూడు ఈ వేలంపాటే నిన్న భారీగా సక్సెస్ చేయాలి ప్రజలందరూ ఆహ్వానించాలి ఏదైతే పాతశాహి గారు అభివృద్ధి కోరుతున్నాడో ఏదైతే మున్సిపాలిటీ రెవెన్యూ కోరుతున్నారో మున్సిపాలిటీ ఆదాయం పెరుగుతు కోరుతున్నాడో అదేవిధంగా గతంలో మాదిరి ప్రభుత్వాలు ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళే చేసుకోవాలని ఆ నిబంధనలు తొలగించి ప్రతి పార్టీని ఆహ్వానించి ఆధునిక పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరిని ఆహ్వానించి కంపల్సరీ వేలం పాటలు పాల్గొనిస్తే అభివృద్ధి కూడా టెండర్ కూడా ఆదాయం పెరుగుతుంది మున్సిపాలిటీకి అలాగే ఇప్పుడున్నటువంటి మార్కెట్ యార్డ్లో కాయగూర మార్కెట్ ఉంది ఆ కాయగూర మార్కెట్ ఇక్కడ తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు వస్తాయి ఆ ఇబ్బందులు వస్తాయంటే ఎలా అంటే ఇక్కడ ప్రజెంట్ ప్రస్తుతానికి ఎక్కడ కూడా కన్వీనియంట్ ప్లేస్ లేదు ఇప్పటికే మనకి ట్రాఫిక్ భారం అయిపోయింది ఆధునికే భారం అయిపోయింది ట్రాఫిక్ కాబట్టి ఆ ఎక్కడైతే మార్కెట్ యార్డ్లో నిర్మించారో వాళ్ళు రైతులు కూడా సమూహంగా లేరు మేము కూడా పోయి విచారించాము అన్ని అన్ని ఆలోచించాము కాబట్టి అక్కడే మీకు అనుకూలమైతే ఆ మార్కెట్ యార్డ్ స్థలం ఏదైతే ఉందో దాన్ని లీజుకి తీసుకొని లీజు తీసుకొని ఆ టెండర్ని కూడా ఇక్కడ మన ప్రజలకే ఎవరైతే వేలం పాటు పడతారో వాళ్ళకే అవకాశాలు ఇవ్వాలని కూడా కోరుతున్నాము అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇప్పుడు స్కూల్లో అడ్మిషన్స్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ సర్టిఫికేట్ కావాలని గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే డాక్టర్లు నేను కాదు నువ్వు నువ్వు కాదు నేననే మొత్తం అన్ని చోట్ల కింద పైన మూడు ఫ్లోర్లు తిప్పిస్తున్నారు కాబట్టి అది కూడా చాలా అన్యాయంగా ఉంది ఒక చదువుకున్న పిల్లలకు కూడా సాయం చేయడానికి ముందుకు రారు ఇక్కడ ఏమైనా ఉద్యోగానికి రికమెండేషన్ అడగడం లేదు డాక్టర్లని పోనీ ఏమైనా మేము చేసుకొని తినడం లేదు బీదళ్ళు సాయం చేయని అడగడం లేదు వృత్తిలో భాగంగా మీరు గజెడ్ ఆఫీసర్ కనుక డాక్టర్ సర్టిఫికేట్ అడుగుతున్నారు కాబట్టి స్కూల్లో ఒక అబ్బాయికి నెల రెండు నెలలు సిక్కులో స్కూల్ పోలేకపోయాడు వాళ్ళకి తెలిసో తెలియకో ఆ రికార్డ్స్ కూడా